హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది ఇవన్నీ కూడా పాత ఐటమ్స్ అండి. ఇవి నాకు కొద్దిగా రిపేర్ వచ్చాయి, చేసిమని చెప్పారు. సరే, నేను చేసిస్తానని చెప్పాను. అలాగే కొంతమంది పాత ఐటమ్స్ ఇవ్వడానికి కొద్దిగా భయపడుతూ ఉంటారండి. పాత ఐటమ్స్ పాలిష్ చేపిస్తే Gold పోతుందంట కదా అని చెప్పేసి కొంతమంది భయపడుతూ ఉంటారు. అయితే వాటి కోసం మనం తెలుసుకుపోయే ముందు ఫ్రెండ్స్, నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పటికే నా వీడియో చూస్తూ లైక్ చేస్తున్నటువంటి, కామెంట్స్ పెడుతున్నటువంటి మిత్రులందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పుస్తే అండి. మన తెలంగాణ సైడ్లో మనం పుస్తనే అంటాం కదా. అయితే ఇది వచ్చేసి ఇది ఒక ఇంచుమించు ఇరవై సంవత్సరాల కింది పుస్తే అండి. వాళ్ళ దగ్గరకు వచ్చేసి ఈ కొండి ఏదైతే ఉందో కొండి మొత్తం అరిగిపోయిందండి వాళ్ళది. ఈ కొండి మొత్తం అరిగిపోయింది. ప్లస్ పుస్తే కూడా చాలా పాతగైంది కదమ్మా, మరి కొత్తది చేసుకోండి అని అంటే, కొత్తది చేసుకుందామంటే నా దగ్గర అంత అమౌంట్ లేదు, దీన్నే నాకు కొద్దిగా రిపేర్ చేసి పెట్టండి అని చెప్పేసి అడిగారు వాళ్ళు, పెద్ద ఆవిడ కొద్దిగా. సరే, అందరూ ఒకేలాగా ఉండరు కాబట్టి సరే అమ్మా చేసిస్తానని చెప్పాను. సో నేను దీన్ని ఏం చేశానంటే, ఓన్లీ ఈ కొండి మనకి ఎక్కడైతే ఉందో ఈ కొండి మాత్రమే నేను తీసి మళ్ళీ కొత్త కొండి చేసి ఇచ్చానండి. ఈ కొండి మాత్రమే నేను తీసి కొద్దిగా కొత్త కొండి వేసి ఇచ్చాను. ఇది మళ్ళీ వాళ్ళకి ఒక లేదు లేదన్నా ఒక వన్ ఇయర్ టూ ఇయర్ వరకు మనకి డోకా లేకుండా ఉంటుంది. ఇప్పుడు బంగారం ధరలు ఎక్కువ అవుతున్న తరుణంలో అందరూ పెట్టుకోలేరు కదండి బంగారం ధర. సో అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సరే అమ్మ నేను చేసిస్తానని చెప్పేసి ఇందులో ఒక మనం ఒక టూ హండ్రెడ్ మిల్లీ కొత్తగా Gold వేసి నేను వాళ్ళకి కొండి ఒకటి చేసేయడం జరిగిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళు మనకి ఇచ్చినప్పుడు ఎంత ఉందంటే ఇది ఒక్క నిమిషం చూద్దాం.
టూ పాయింట్ టూ ఉండే అండి, ఇప్పుడు మనకి టూ పాయింట్ ఫోర్ ఫైవ్ అయింది. అంటే మనకి ఒక టూ ఫిఫ్టీ మిల్లీ Gold ఇందులో మనకి ఎక్కువ పట్టిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇవి కమ్మలండి, డైలీ యూస్ కమ్మలు. వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఈ ఈ పైప్లో శీల ఏదైతే ఉంటుందో ఆ శీల ఇరిగిపోయిందండి. వీళ్ళు కూడా అంతే, మేము మళ్ళీ కొత్తగా చేయించుకునే స్తోమత లేదు, ఆ ఇరిగిపోయినటువంటి శీలను మాకు తీసివ్వండి అని చెప్పేసి అడిగారు. సరే అని చెప్పేసి ఇక్కడ రిపేర్ చేయడం జరిగింది. ప్లస్ ఇది కూడా మనకి పాలిష్ చేయడం జరిగింది, మళ్ళీ కొత్తగా వాటిలో అయిపోయింది. ఈ కమ్మలు కూడా అంతే అండి, చాలా ఏండ్లు ఇవి. వాళ్ళు కూడా మాకు కొద్దిగా పాలిష్ చేసి పెట్టండి, ఇవి చాలా పాతగా అయిపోయాయని చెప్పి అడిగారు. బయట ఎవరికి ఇద్దామన్నా కూడా కొద్దిగా భయంగా ఉంది, తెలిసిన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి వాళ్ళు నాకు ఇవ్వడం జరిగిందనమాట. సరే అని చెప్పేసి పాలిష్ చేసి ఇచ్చాను. మళ్ళీ సేమ్ మనకి కొత్త వాటిలో అయిపోయాయి. తర్వాత వచ్చేసి ఇది నల్లపూసల లాకెట్ అండి. ఇది నల్లపూసల లాకెట్. లాకెట్ చాలా లైట్ వెయిట్లో ఉంది ఇది. వీళ్ళకి ఏంటంటే ఇక్కడ ఇరిగిపోయిందండి, ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ వాళ్ళకి ఇక్కడ ఇక్కడ టూ టై టూ సైడ్లు ఇరిగిపోయింది వాళ్ళకి. ఈ రెండు సైడ్లు విరిగిపోయింది, కొద్దిగా అతికిచ్చి అలాగే పాలిష్ చేసి ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. సో ఫ్రెండ్స్, మీరు పాత ఐటమ్స్ పాలిష్ వేసుకోవాలనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి స్వర్ణకారులు ఉంటారు కదా, అది నమ్మకమైనటువంటి మీకు తెలిసినటువంటి స్వర్ణకారుల దగ్గరికి వెళ్ళి మాకు పాలిష్ వేసి ఇవ్వండి అని చెప్పి అడగండి. మామూలుగా తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు పాలిష్ చేసుకుంటే మాత్రం కొద్దిగా మోసాలు జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఒకవేళ అందుబాటులో ఎవరు లేరు స్వర్ణకారులు అనుకుంటే, మీరు ఓన్గా వేయించుకోవాలి అనుకుంటే మాత్రం ఫస్ట్ ఐటెంని ఈ విధంగా వెయిట్ చేయమని చెప్పాలి. ఇది ఏది ప్రస్తుతానికి మనం ఇప్పుడు మనం పాలిష్ కాకముందు అనుకుందాం. ఇది ఎంత ఉంది మనకి? ఫైవ్ పాయింట్ ఎయిట్ అంటే ఐదు గ్రాముల ఎనిమిది వందల మిల్లీలు ఉంది. ఇది పాలిష్ కాలేదు అనుకుందాం. పాలిష్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి వెయిట్ చేయమని చెప్పాలి. అప్పుడు మనకి ఈ ఐదు పాయింట్ ఎనిమిది కాస్త ఈ ఐదు పాయింట్ ఎనిమిది కాస్త ఐదు పాయింట్ ఏడు వందల మిల్లీలు ఉంటే పర్వాలేదండి. ఎందుకంటే ఒక హండ్రెడ్ మిల్లీ ఒక టూ హండ్రెడ్ మిల్లీ ఆ డస్ట్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి ఓకే. లేదు ఆ ఎయిట్ హండ్రెడ్ మిల్లీ మొత్తం మనకు మైనస్ అయిపోయింది, ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే మిగిలింది అనుకుంటే మాత్రం కొద్దిగా ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మీరు ఏంటంటే ఎంత పెద్ద ఐటమ్ అయినప్పటికీ కూడా మీరు ఫస్ట్ పాలిష్ ఇచ్చే ముందు మాకు ఒకసారి వెయిట్ చేసి చూపెట్టండి అని చెప్పేసి మీరు మీ మొబైల్లో ఫోటో తీసుకోవడం కానీ ఏదైనా చేయాలి. మళ్ళీ పాలిష్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు పాలిష్ వెయిట్ చేయమని చెప్పండి. మీకు హండ్రెడ్ మిల్లీలు వరకు తక్కువగా వస్తే నో ప్రాబ్లం అండి. మరి గ్రాముల్లో మాత్రం తగ్గితే మాత్రం కొద్దిగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. మీరు అడగడానికి అవకాశం కూడా ఉంటుంది. మీరు పాలిష్ కంటే ముందు ఒకసారి వెయిట్ చేయించుకుంటే బాగుంటుందని నాకు ఐడియా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను చెప్పినటువంటి ఈ సలహా మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పినటువంటి ఈ సలహా మీకు ఉపయోగప పడుతుంది అనుకున్న వాళ్ళు నాకు కామెంట్ పెట్టండి మేడం. మీరు కామెంట్స్ పెట్టడం వల్ల ఏంటంటే నా వీడియోస్ ఎవరు చూస్తున్నారో కూడా నాకు కొద్దిగా ఐడియా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.